పిల్లలకి ఎంతో ఇష్టమైన egg pasta మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మరియు నైట్ డిన్నర్కి అయితే ఇది చాలా పర్ఫెక్ట్ రెసిపీ. Cookerలో కనుక మనం ఇలా చేసుకుంటే ట్వంటీ మినిట్స్లో అయితే మనకు egg pasta అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా cooker తీసుకొని ఇందులో అయితే నూనె అయితే వేసుకోండి. నూనె లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ లేదు కాబట్టి నేనైతే నూనె వేసుకుంటున్నాను. రెండు నుంచి మూడు స్పూన్ల వరకు అయితే నూనె అయితే నేనైతే వేసుకున్నాను. ఆ తర్వాత మనము ఆనియన్స్, వెజిటేబుల్స్ అయితే వేసుకుంటున్నాను. క్యారెట్, ఆనియన్స్, ఇంకా క్యాప్సికమ్ అయితే నేను వేసుకున్నాను. మీ దగ్గర బీన్స్ ఇంకా వేరేటి మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఉంటే మీరు అది కూడా వేసుకోండి. మనము వెజిటేబుల్స్ని ఎక్కువగా ఉడికించకూడదు, కచ్చపక్క అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. వెజిటేబుల్స్నైనా సరే ఆనియన్స్నైనా సరే ఇలా కచ్చపక్క ఫ్రై చేసుకుంటాము. కచ్చపక్క ఫ్రై చేసుకున్నాక ఒక్క టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించాలా. ఆ తర్వాత ఇందులో మనమైతే టమాటాలు అయితే వేసుకుంటున్నాను. టమాటాలు నేను ఐదు నుంచి ఆరు టమాటాలు అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఉప్పు రుచికి తగినంత వేసుకోండి, కారం కూడా రుచికి తగినంత వేసుకోండి. పాస్తాలో కారం కొంచెం ఎక్కువ ఉంటే స్పైసీలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలని మనం ఇలా గుజ్జు గుజ్జులా ఇలా స్మాష్ చేసుకోవాలా. ఇలా కనుక చేస్తే మనము పాస్తా వేసేటప్పుడు ఈ మసాలా అంతా పాస్తాని అయితే పట్టేస్తుంది. అప్పుడు తినేటప్పుడు అయితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేనైతే ఎగ్స్ వేసుకుంటున్నాను. నేనైతే ఐదు ఎగ్లు అయితే వేసుకుంటున్నాను. ఎగ్స్ అనేది మీ ఇష్టం అన్నమాట, ఎన్నైనా వేసుకోండి. నేను నాలుగు నుంచి ఐదు ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని రెండు నిమిషాలు అయితే ఇలా లో ఫ్లేమ్లో అయితే వదిలేయండి. ఆ తర్వాత ఈ ఎగ్స్ని మసాలాని అయితే బాగా కలిపేసి మంచిగా అయితే దీన్ని మనము వేయించుకోవాలా. ఎగ్స్ని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక టూ టేబుల్ స్పూను కచప్ వేసుకుంటాము. కచప్ వేసుకున్నాక ఇందులోనే డైరెక్ట్గా మనము పాస్తా అయితే వేసుకుంటాము. నేను నాలుగు కప్పులు పాస్తా అయితే వేస్తున్నాను. ఇలా డైరెక్ట్గా పాస్తా వేసుకొని ఒక రెండు నిమిషాలు పాస్తాని మసాలాని అయితే బాగా ఇలా కలపాలా. పాస్తాని మసాలాని బాగా కలిపేసినాక ఇప్పుడు ఇందులో అయితే నీళ్ళు అయితే వేసుకోండి. ఒక కప్ పాస్తాకి అయితే one and half cup water అన్నమాట.
నాలుగు కప్ పాస్తాకి సిక్స్ కప్ అయితే వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం ఎక్కువ కొత్తిమీర అయితే వేసుకోండి. కొత్తిమీర వేసుకొని కొంచెం బాగా అయితే కలిపేయండి. కలిపేసినాక ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చి కార్న్ఫ్లవర్ అయితే పక్కన పెట్టేసి కొంచెం నీళ్ళు వేసుకోండి. కార్న్ఫ్లవర్లో వేసుకొని ఇది కూడా ఇందులో అయితే కలిపేయండి. కార్న్ఫ్లవర్ వేసుకుంటే మసాలా పాస్తా అయితే కొంచెం థిక్గా వస్తుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే సాల్ట్ అయితే చెక్ చేసుకోండి, తర్వాత మనం సాల్ట్ యాడ్ చేస్తే అంతగా టేస్ట్గా ఉండదు, అందుకోసము. ఇప్పుడు రెడీ అన్నమాట. ఒక్క విజిల్ పెట్టండి చాలు, మన పాస్తా అయితే రెడీ. వేడి వేడి పాస్తా, egg pasta, అది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా చేసుకోవచ్చు, నైట్ సింపుల్గా తినాలంటే ఇలా నైట్కి డిన్నర్కైనా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. బాయ్.